అందరికీ నమస్తే, welcome back to Swathi Vasu lifestyle. ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మా పెళ్లి ఫోటో అనమాట, పిక్. మా రిసెప్షన్లో తీసుకున్న ఒక చిన్న పిక్ అనమాట. ఇంకా ఆ రోజు ఇల్లంతా క్లీన్ చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా చిన్న క్లిప్ అయితే తీసుకున్నాను. ఇంకా ఇది వచ్చేసి లాస్ట్ వీడియో కంటిన్యూషన్ వ్లాగ్ అనమాట. ఇదేమంటే ఇంకా అర్లీ మార్నింగ్ వచ్చేసి పడుకొని ఉన్నాము. ఇంకా అర్లీ మార్నింగ్ అయితే లేసినాం అనమాట. ఈ రోజు ఇంకా కొద్దిగా పని అయితే ఉంది, ఇంకా పని చూసుకొని అయితే పోవాలన్నమాట. మదనపల్లికి పోవాలా. ఇంకా ఇక్కడ వచ్చేసి నాన్న వచ్చేసి ఇక్కడ వచ్చేసి కటింగ్ అయితే చేస్తున్నాడు అనమాట. పల్లెలో ఇంకా ఎవరైనా పిల్లలు కానీ ముసలి వాళ్ళు కానీ అట్లా ఉంటారు కదా, ఇంకా వాళ్ళకైతే కటింగ్ అయితే చేస్తారు. షాప్ దగ్గర కూడా చేస్తాడు, ఇంక ఇక్కడ కూడా ఇంకా కటింగ్ అయితే చేస్తున్నాడు అనమాట నాన్న. ఇంకా పండగలు కదా, పాపం హాస్టల్ నుంచి పిల్లలు అయితే వచ్చిన్నారు. ఇంకా ఇక్కడ వచ్చేసి అమ్మ వచ్చేసి రాగులు అయితే కడిగి ఎండపోస్తుంది అనమాట, రాగి పిండి కోసం అనేసి. ఇంకా ఈ రాగులు కూడా ఇంకా ఆ రోజే అనమాట ఎండ వచ్చింది, ఆదివారం రోజు ఎండ వచ్చింది, శనివారం అసలు ఎండే లేదనమాట. ఇంకా అందుకోసం ఎండ వచ్చింది కదా అనేసి నీట్గా అయితే కడిగి పెట్టుకొని ఉండింది. ఒక రోజు ఏమో ఎండబోసిందంట. ఇంకా కడిగిన రాగులు సరిగ్గా ఎండకపోతే బూజు వచ్చేస్తాయి అనమాట, లేదంటే మొలకలు వచ్చేస్తాయి. కాబట్టి ఇంక ఎండ వస్తుంటే ఎండకైతే ఎండబెడుతుంది. ఇంక ఇక్కడికి వచ్చేసి నేనైతే బ్రష్ అయితే చేస్తూ ఉన్నాను. ఇంకా చార్లిగాడు అయితే కూర్చొని ఉన్నాడు అనమాట. చార్లిగాడు ఏమంటే బాగా మాసిపోయినాడు అనమాట. ఇక్కడ ఎక్కువ బురద నీళ్ళు అవే ఉంటాయి కదా అట్లా. ఇంకా ఇక్కడ వచ్చేసి చూసినారా, అన్నీ విష్ణుగాడే అనమాట ఇవన్నీ చేసిండేది, అంత గబ్బు గబ్బు చేసేస్తాడు వాడు. ఇంక ఇక్కడ వచ్చేసి పొయ్యి అయితే వెలిగించేసినాను అనమాట స్నానానికి. ఇంకా స్నానం చేసుకొని ఇంకా చెప్పాను కదా, మా మేనమామ కొడుకు అయితే కొత్తగా పెళ్లి చేసుకున్న ఆ వ్లాగ్ కూడా పెట్టున్నాను కదా, బెంగళూరులో పెళ్ళికి వెళ్ళున్నానని. వాళ్ళకైతే ఏమంటే సంక్రాంతికి పిలిచి వాళ్ళకైతే బట్టలు పెడుతున్నాను అనమాట. ఇంకా బట్టలు అయితే నేను పెట్టడం లేదా, అమ్మ వాళ్ళైతే బట్టలు పెడుతున్నారు. చీర తెచ్చుకోవడానికి తీసుకురావడానికి అయితే పోతూ ఉన్నాము. ఇంకా హర్షి అయితే అక్కడ పడుకొని ఉంది. ఇంకా షెల్ఫ్లో అయితే ఇంకా అంతా కూడా నీట్గా చూసినారా, అంతా క్లీన్ అయితే చేసేసినాను. ఇంక ఇక్కడ వరకు అయితే కిచెన్ వరకు అయితే మొత్తం క్లీన్ అయితే అయిపోయింది అనమాట. ఇంకా ఫ్రిడ్జ్ ఒక్కటి ఉందన్నమాట. ఫ్రిడ్జ్ కూడా చాలా గలీజ్ అయిపోయింది. దగ్గర దగ్గర 5 to 6 months వరకు కూడా క్లీన్ చేయలేదు దాన్ని. ఇంకా అది కూడా ఏమంటే ఇంకా అమ్మకి ఎక్కువ పొట్టేలు అయితే తీసుకొని వచ్చినాడు నాన్న, కాబట్టి పని ఎక్కువ ఉంటుందన్నమాట. దాన్ని మేతకు తీసుకొని వెళ్ళడం, దాన్ని మేపుకొని వచ్చేదానికి, గడ్డికి ఇంట్లో పని చేసుకొని, దానికి తోడు నా తమ్ముడు కొడుకు మా అమ్మ వాళ్ళ దగ్గరే ఉంటాడనమాట వాడు. ఇంకా వానికి ఎంత రెడీ చేసి వాని స్కూల్ పంపించే ఇంకా అమ్మకి అస్సలు కుదరలేదనమాట. ఇల్లంతా చాలా గలీజ్ అయితే అయిపోయింది. ఇంక ఇక్కడ వచ్చేసి అమ్మ బీన్స్ సాంబార్కి అయితే పెట్టిందనమాట. ఇంక ఇక్కడ కొన్ని సామాన్లు ఉన్నాయి, అవన్నీ కూడా తోమేసి అయితే పెట్టున్నాను. ఇంకా ఉన్నవి కూడా తోమాలంటే ఇంకా ఫస్ట్ నేను బ్రష్ చేసుకొని కొద్దిగా కాఫీ తాగేసి, ఇంకా ఆ రోజు ఏమంటే బీన్స్ సాంబారు సంగటి అయితే చేసింది అనమాట. ఇంక ఇక్కడ ఏమంటే మా నాన్న కొత్తగా గడ్డానికి కూడా కలర్ వేసుకుంటున్నాడు అనమాట. హర్షి పాప వీడియో తీసింది, నేనైతే చెప్పలేదనమాట. ఇంకా అది కూడా కామెడీ బాగుంటుంది అన్నట్టుగా పెడుతున్నాను. ఇంకా ఆ రోజు ఏమంటే అసలు మా నాన్నకు సెట్ అవ్వలేదన్నమాట. ఆ గడ్డానికి ఫస్ట్ టైం అనమాట అట్లా వేసింది. ఇంకా ఇక్కడ వచ్చేసి ఏమంటే ఇంకా ఫ్రిడ్జ్లో ఉన్న సామాన్లు అన్నీ కూడా తీసేసినాను అనమాట. ఇవన్నీ తీసి పక్కన అయితే పెట్టినాను.
అంటే నా మాదిరిగా అయితే చెడిపోయినవంటే అట్లా అంతా పెట్టుకోదనమాట అమ్మ. నేనైతే కులిపోయిన కూడా అట్లే పెట్టుకొని ఉంటాను అనమాట. అంటే మర్చిపోయి పెట్టి ఉంటాను. ఇంక ఇక్కడ వచ్చేసి ఫ్రిడ్జ్ అంతా ఫుల్ అంతా క్లీన్ చేసిన. ఇది ఒక్కటి వచ్చేసి ఫస్ట్ క్లీన్ చేసి పెట్టేస్తాను అనమాట. ఎందుకంటే ఫ్రిడ్జ్ ఆఫ్లో ఉంది కదా, ఇంకా ఫ్రిడ్జ్ అంతా నీళ్ళు కారుతాయి అనమాట డీప్ ఫ్రిడ్జ్లోదని. ఈ డోర్ అనేది ఇంచేసినారనమాట పిల్లలు ఎవరు ఇంచేసినారు దాన్ని. ఈ క్యాప్స్ అన్నీ కూడా సైడ్లో ఉన్నాయి కదా ప్లాస్టిక్ అన్నీ కూడా నీట్గా అయితే తీసేసి దీంట్లో నీళ్ళన్నా వేసి షర్ఫ్ నీళ్ళన్నా వేసి పెట్టినాను అనమాట, నానబెట్టినాను. ఇంకా అంత లోపల ఫ్రిడ్జ్ లోపల ఉంటాయి కదా అవన్నీ కూడా తీసి పెట్టినాను అనమాట, వాష్ చేసి పెట్టున్నాను. ఇక్కడ వచ్చేసి నా తమ్ముని కూతురు, ఇది వచ్చేసి హర్షి పాప అనమాట. ఇది కూడా హర్షి పాపే. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా ఇక్కడ కూడా టీవీ స్టాండ్లో కూడా అంతా కూడా నీట్గా అయితే క్లీన్ చేసి పెట్టేసినాను. ఇంకా ఇక్కడ వచ్చేసి నా తమ్ముడు, నా తమ్ముని భార్య అనమాట. వీళ్ళది వచ్చేసి అరేంజ్ మ్యారేజ్ కాదండి, లవ్ మ్యారేజ్ వాళ్ళది. ఇంకా మాదైతే అరేంజ్ మ్యారేజ్ అనమాట. ఇంకా మా ఫ్యామిలీ అనమాట, అమ్మ నాన్న నేను మా ఆయన. ఇంకా క్లీన్ చేసినాను కదా, ఇంకా అంత మొత్తం బాగుంటుంది అన్నట్టుగా వీడియో అయితే తీసుకున్నాను. ఇంకా వీడియో తీసుకొని ఇంకా మొత్తం అక్కడ వరకు అయితే నీట్గా అంతా ఈ ఫొటోస్ వెనకాలంతా కూడా వర్షానికి ఏమో బూజు పడిపోయి అంతా కొంచెం మెత్తగా అయిపోయినాయి అనమాట. నీట్గా బట్టతో తీసి నీట్గా అయితే తుడిచైతే పెట్టేసినాను అనమాట. ఇంకా టైము ఇక్కడ ఉన్న కవర్ కూడా చాలా నల్లగా అయిపోయింది. అమ్మ వాళ్ళకి పోయి వేరే ఉంది కాబట్టి ఇల్లు అనేది కొంచెం అంటే కొంచెం నల్లగా అయిపోతుంది అనమాట. ఇంకా ఇటు సైడ్ వచ్చేసి ఇంకా ఇక్కడ చూస్తున్నారా మా నాన్నమ్మ ఇంకా మా తాత అనమాట, రంగన్న రాజమ్మ అనమాట వీళ్ళు. ఇంకా చూస్తున్నారా ఒకరు వచ్చేసి ఒక్కొక్క 2013లో ఒకరు, ఒకరు వచ్చేసి 2007లో ఒకరు వచ్చి చనిపోయినారనమాట. ఫస్ట్ అవ్వ వచ్చేసి 2007లో, తాత వచ్చేసి 2013లో అనమాట. ఇక్కడ వచ్చేసి మా అక్క అనమాట, సొంత మా అక్క అనమాట. మా అమ్మకు పుట్టిన ఫస్ట్ అంటే మేము ముగ్గురు అనమాట. చూసినారా మా అక్క వచ్చేసి 2003లో అయితే చనిపోయింది. అంటే ఒక 10 సంవత్సరాల బిడ్డప్పుడు చనిపోయింది అనమాట. మా అక్క వచ్చేసి నాకన్నా పెద్దదనమాట. ఫస్ట్ మా అక్క, ఆ తర్వాత నేను, నా తర్వాత నా తమ్ముడు. ఇంకా ఆరోగ్యం బాగాలేక చనిపోయింది అనమాట. 10 years baby అప్పుడు మా అక్క వచ్చేసి. ఇంకా ఆ ఫోటో అనమాట, అంటే 3 ఏళ్ళప్పుడు ఉన్నప్పుడు ఫోటో అనమాట. ఇంకా ఇక్కడ అంతే అనమాట. ఇంకా ఇక్కడంతా కూడా నీట్గా అంతా క్లీన్ చేసేసినాను అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి అమ్మ రాగులు అనేది ఎండబోసింది కదా, ఇంకా అవన్నీ ఉన్నాయి. అది వచ్చేసి బ్రింగ్రాజ్ అనమాట, ఆ పక్క అటు సైడ్ ఉండేది. ఇంక ఇవన్నీ వచ్చేసి ఫ్రిడ్జ్లో సామాన్లు ఇవి ఉన్నాయి కదా ప్లాస్టిక్, అవన్నీ కూడా తీసి కడిగినాను అనమాట. నార్మల్గా అయితే గలీజ్గా లేకపోతే కనుక మనం అట్లే బట్టతో తుడిచేయచ్చు. ఇక్కడ ఏమంటే ఫుల్ గలీజ్ అయిపోయినాయి కాబట్టి నీట్గా తీసి కడిగేసి మళ్ళీ తుడిచి పెట్టుకోవాలన్నమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి పిల్లలు అయితే ఆడుకుంటూ ఉన్నారు. వీళ్ళు వచ్చేసి చిన్న చిన్న పిల్లలు, మా అన్న వాళ్ళ పిల్లలు అనమాట వీళ్ళు. ఇంకా వాళ్ళు ఇంకా ఈ పిల్లోడు వచ్చేసి పక్కన పిల్లోడు అనమాట. ఇంకా వీళ్ళు నలుగురు కూడా వచ్చి ఆడుకుంటా ఉంటారు. ఇంకా అక్కి విష్ణు వస్తే వాళ్ళు ఇంకా జత చేరుతారనమాట. ఇంకా వీళ్ళు ఆడుకుంటా ఉంటే చిన్న క్లిప్ అయితే తీస్తున్నాను.
ఇంకా ఇక్కడ వచ్చేసి ఫ్రిడ్జ్ అంతా కూడా నీట్గా బయట పక్క లోపల ఫ్రిడ్జ్ కవర్ కూడా నీట్గా అయితే తుడిచేసినాను అనమాట. చూసినారా, ఫ్రిడ్జ్ అంతా కూడా నీట్గా అయితే తుడిచి అయితే పెట్టేసినాను. ఇంకా లోపల ఉన్న సామాన్లు అన్నీ కూడా నీట్గా తీసి తుడిచి పెట్టేసినానంటే కానీ ఇంకా ఫ్రిడ్జ్ వరకు అయితే ఫుల్ నీట్గా అయితే క్లీన్ అయిపోయినట్లే. ఇంకా కింద కూడా కింద డ్రా అని కూడా నీట్గా అయితే తుడుచుకున్నాను అనమాట. ఇంకా ఫ్రిడ్జ్ కవర్ కూడా నీట్గా అయితే ఉతికి పెట్టుకున్నాను. ఇంకా ఇక్కడ చూసినారు సామాన్లు అన్నీ కూడా నీట్గా ఫ్రిడ్జ్లో ఉన్న సామాన్లు అన్నీ ఎత్తి పెట్టేసినాను. ఈ ఫ్రిడ్జ్లో లైట్ పడదన్నమాట, దీన్ని కూడా పోగొట్టేసినారు. ఈ ఫ్రిడ్జ్ డోరు అంటే మెయిన్ డీ ఫ్రిడ్జ్ ఉంటుంది, దాని డోర్ కూడా ఇంచేసినారనమాట. కొత్త ఫ్రిడ్జ్ అనమాట, తీసుకొచ్చి కూడా 3 ఇయర్స్ అవుతుంది అంతే, అప్పుడే ఇంచేసినారు. ఇంకా అమ్మ వాళ్ళు, అమ్మ నేను నా అర్షి పాప ఇక్కడ వచ్చేసి మదనపల్లికి అయితే వెళ్తున్నాం అనమాట. కరెక్ట్గా 1 1:30 గంట అయితే అవుతుందన్నమాట. మట్ట మధ్యాహ్నం అయితే వెళ్తున్నాము. ఇంక ఇక్కడ వచ్చేసి ఏమంటే ధనలక్ష్మికి అయితే వచ్చినామన్నమాట. ఇక్కడ ఏమంటే ఇంకా మొన్న కొత్తగా పెళ్ళయింది చూస్తున్నారా బెంగళూరులో మా మేనమామ కొడుక్కి, ఇంకా వాళ్ళని అయితే కపుల్స్ని అయితే పిలుస్తున్నారు అనమాట అమ్మ నాన్న వాళ్ళు డిన్నర్ పెట్టి బట్టలు పెట్టడానికి. ఇంకా అందుకోసం అనేసి వాళ్ళ కోసం అయితే ఆడవాళ్ళకి అనేసి నేను అమ్మ అయితే వచ్చినామన్నమాట చీర తీసుకోవడానికి. ఇంకా కొత్త పెళ్లి కూతురికి, ఆ తర్వాత మా పిన్నమ్మ కూతురికి కూడా శారీ తీసుకుందామని వచ్చినాం. ఇక్కడ వచ్చేసి హర్షి పాప చార్ట్స్కి పోదామనింది అనమాట. ఇంకా వచ్చే దారిలోనే ఉంటే అమ్మ పానీపూరి తినింది, హర్షి పాప నూడిల్స్, నేనైతే గోబీ తిన్నాను. ఇంకా మాకు వచ్చేసరికి టైం అయిపోయింది అనమాట. ఇంకా అప్పటికే మేము గబగబా తినేసి ఇంకా వీడియో కూడా తీసుకోలేదన్నమాట. మేము ఊరికే అట్లా తీసుకొని అయితే వచ్చేసినాము, అంటే తినేసి వచ్చేసినాము. ఇంక ఇక్కడ వచ్చేసి ఏమంటే చిత్తూరు బస్ స్టాండ్లో కొత్తగా పెట్టినారనమాట ఈ షాప్ అనేది. ఇంకా సంక్రాంతి సేల్స్ అని ఉంటే ఇంక అందుకోసం అనేసి, ఇంకా అందుకోసం అని కాదు, ఖచ్చితంగా అమ్మ వాళ్ళకైతే మిక్సీ జార్ అనేది చెడిపోయింది అనమాట. ఇంకా అమ్మ వాళ్ళకని మిక్సీ జార్ తీసుకోవడానికి అయితే వచ్చినాం అనమాట. ఇంక ఇక్కడ రకాలు మోడల్స్ ఇంకా కొత్తగా వచ్చినవి అవన్నీ కూడా చూపిస్తూ ఉన్నారు వాళ్ళు. ఇంకా అన్ని చూసి ఇంకొక మిక్సీ జార్ తీసుకొని అయితే రావాలన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి ఏమంటే మా నాన్న లెక్క పెడతాడు కదా డబ్బులు, ఇంకా అక్కడ చూసి ఇంకా మా నాన్న లెక్క పెడతావా అంటే ఇంకా అంటే మనకి అట్లా లెక్క పెట్టడం రాక ఒకటొక్కటి తీసి ఇస్తున్నాడు. ఇక్కడ నేను ఒక నోట్ అడిగినాను అనమాట, విష్ణు ఒక నోటి విష్ణు గాజులు తీసుకుంటాను అంటే లేవు లేవు మాకు తక్కువ వస్తాయి, నేను నీకు అంటున్నాడు అనమాట. అక్కడ చూసినాడా, నేను అంటున్నాడు, అన్నీ వాళ్ళ తాతకే ఇస్తాడంట డబ్బులన్నీ, ఏమో వీడు సంపాదించి మా నాయనకి ఇచ్చినోడు మాదిరి. ఇంకా చిన్న క్లిప్ క్యూట్గా అనిపించి తీసుకున్నాను అనమాట. ఈయన అంటున్నాడు అనమాట. అక్కడ నోట కూడా అసలు నేను పెరుక్కునేదానికి పోతే కూడా పక్కకు వచ్చేస్తున్నాడు. చాలా క్యూట్గా అనిపించి ఇంకా ఇక్కడ వచ్చేసి ఇది చిన్న క్లిప్ అయితే తీసుకున్నా. ఇంకా ఇక్కడ వచ్చేసి మిక్సీ జార్ అయితే తీసుకొని ఇదే అనమాట మేము తీసుకున్నది, బటర్ఫ్లై కంపెనీ అనమాట. మామూలుగా అమ్మ వాళ్ళు ఏమంటారు, ఇంకా అమ్మ వాళ్ళు వచ్చేసి ప్రెస్టేజ్ కంపెనీ వాళ్ళది ఎక్కువ యూస్ చేస్తూ ఉంటారు. ఇంక ఇక్కడ వచ్చేసి నేనేమంటే ఒక 6 నెలలు 7 నెలలు సరిపోయేంత గోరింట్లకు ఎత్తుకోవడానికి అనేసి జీలకర్ర, సాసులు, మిరియాలు, ఇంక ఇవన్నీ కూడా లవంగాలు ఇవన్నీ కూడా తెచ్చుకున్నాను అనమాట. దగ్గర దగ్గర నాకు 6 నెలలు 7 నెలలు 8 నెలల వరకు అయితే వస్తాయన్నమాట హ్యాపీగా. ఒక టెన్షన్ లేకుండా 10-20 రూపాయల ప్యాకెట్ల కంటే కూడా ఇట్లా ఒకేసారి తెచ్చి పెట్టుకుంటే బాగుంటుంది. ఇంక ఇదే అనమాట శారీస్ తీసుకొని వచ్చింది. ఇది వచ్చేసి కొత్త పెళ్లి కూతురికి అనమాట. ఇది కూడా బాగుంది. అమ్మాయి ఏమంటే కొంచెం వైట్ కలర్లో ఉంటుంది, వైట్గా ఉంటుంది అనమాట. ఇంక ఇది వచ్చేసి మా పెన్నమ్మ కూతురికి అనమాట. శారీ అనేది చాలా బాగుంది. ఒక్కొక్కటి వచ్చేసి ఇంకా ఒక రెండు కలిపి 2700, 800 పడినాయి అనమాట. ఇంకా ఇదే అనమాట మిక్సీ జార్ అయితే తీసుకొని వచ్చినాం. ఇది వచ్చేసి ఇంకా అక్కడ ముగ్గు అయితే వేసినా చాలా బాగుంది. అంతేనండి. ఈ వీడియో అయితే మీకు కనుక నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank for watching. Take care, bye. Please subscribe my channel. చాలా మంది లైక్ కొట్టకుండా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. ప్లీజ్ ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. Thank for watching. Take care, bye. మరొక వీడియోతో మీ ముందుంటాను.